జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న ఫీల్ అయిపోతున్నాడు, వైఎస్ఆర్ లా ఫీల్ అయిపోతున్నాడు. వైఎస్ఆర్ మించిన దేవుడు ఎవరు లేడు, ఆయన దేవుడు. వైఎస్ఆర్ అంటే దేవుడు. ఆయన పేరు కాపాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం మార్చుకోండి, ప్రజలకు న్యాయం చేయండి. మీరు ఎంతో మన రాయలసీమలో ఎంతో బాగా బతికిన వాళ్ళు, మన తెలుగు రాష్ట్రాలకి బతికించేవాళ్ళు. కొంచెం మార్చుకొని మీరు కూడా సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను. మన జగన్మోహన్ రెడ్డి గారు, రెడ్డి రెడ్డి అంటే నాది రెడ్డే, రెడ్డి లేదు ముడ్డి లేదు, ప్రజలు న్యాయం చేసేవాడు దేవుడు. అది
మరి మొన్న Jagan Garu నాంపల్లి కోర్టుకు వచ్చినప్పుడు 88 మ్యాజిక్ ఫిగర్ దాటితే అమ్మోరు జాతర అన్నారు.
దాటిందా?
ఇంకా ఎలక్షన్ రాలేదు కదా.
దాలేదా? అయితే దాటదు, దాటదు.
వస్తే నిజంగా చేస్తారా? దాటదా?
అది దాటాలంటే చాలా కష్టం, అది అనుకున్నంత ఈజీ కాదు. దానికి ఒక పాలిటిక్స్ ఉంటాయి. నేను చెప్పేదేనండి, నెక్స్ట్ సీఎం కూడా ఈయనే, ఎవరో చంద్రబాబు నాయుడే ఆంధ్రాలో. ఇక్కడ మాత్రం ఈయనే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఇంకా మార్చడు, ఎందుకంటే ఆయన లైన్లోకి వచ్చేసాడు. ఈయన లైన్లోకి వచ్చి ఆయన లైన్లో ఆయన ఒక ట్రైన్ ఎక్కాడు, ఈయన ట్రైన్ ఎక్కాడు, ఇంకా 2 ట్రైన్లు ఎక్కాడు. ఇదేమో విశాఖ వెళ్ళిపోయింది, అదేమో ఇది మన
అమరావతి వెళ్ళిందా?
అమరావతి ఏదో మన అది వెళ్ళిపోయింది. అయితే కానీ రేవంత్ రెడ్డి గారు కొంచెం చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గురించి. సార్ రేవంత్ రెడ్డి గారు మీరు బాగా చేస్తున్నారు, కానీ ఫ్రీగా ఇవ్వకండి. ఎందుకు ఫ్రీగా ఇచ్చేది? ఏంది బస్సులు ఫ్రీగా ఇస్తే ఏమైనా వస్తుందా? మాకు ఎంత లాస్ తెలుసా? ప్రజల నష్టం ఎంత తెలుసా? రోజుకి 3 కోట్లు లాసు ఒక జిల్లాకే. అయితే వదిలేయండి, కానీ కొంచెం అది చేంజ్ చేసుకోండి, అందరికి న్యాయం చేయండి.